సన్మానిస్తారు. ఇప్పుడు ఈ చిరు సత్కారాన్ని అందుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్. కోరుతున్నాం సార్. నూతనంగా ఎన్నికైనటువంటి అధ్యక్షులు వారిని సన్మానిస్తారు. ధన్యవాదాలు సార్.
నాకు అవకాశం రాలేదు.
అవే లెక్కలు చూసి పెట్టాలి రేపు.
అదే ఇక సోదరులంగా ఎప్పుడు తప్పుకోలేదు.
30 మనం బయట పెట్టరు సార్.
అందుకే చేసిన కదా.
ధన్యవాదాలు సార్. అదేవిధంగా మరో మెంబర్ అయినటువంటి డి వినోద్ కుమార్ గారిని
చేయాలన్నా బయట కమిటీకి మనం చేయాలి, మనం కొత్త బాడీ వాళ్ళు చేయాలి. మనం
అదేవిధంగా ఈ ఎలక్షన్ ప్రాసెస్కి విచ్చేసినటువంటి సీనియర్ అడ్వకేట్ మరియు రిటర్నింగ్ ఆఫీసర్ సార్ అయినటువంటి బి చిన్నారెడ్డి
కంగ్రాచులేషన్ వకీల్ సాబ్, విజయవంతంగా ముగిసింది.
మనమే చేయాల్సింది పెద్ద బాడీ.
ధన్యవాదాలు సార్. ఈ కార్యక్రమంలో పీటీపీడి అధ్యక్షులు శ్రీ నాచారి శ్రీనివాసన్న గారిని పాల్గొనవలసిందిగా కోరుతున్నామన్న.
నువ్వేం సార్?
ధన్యవాదాలు సార్. మరియు ఒలింపిక్ అసోసియేషన్ నుంచి అబ్జర్వర్ ధన్యవాదాలు సార్. అదే రాష్ట్ర ఈ కార్యక్రమంలో అధ్యక్షులు గాళ్ళ లింగం గారికి, అదేవిధంగా జనరల్ సెక్రటరీగా ఎన్నికైనటువంటి డాక్టర్ ఎస్ రవీందర్ గారికి మరియు ట్రెజరర్గా ఎన్నికైనటువంటి ఆకుల నాగరాజు గారు. నిజామాబాద్ జిల్లాలో వెయిట్ లిఫ్టింగ్ని అభివృద్ధి చేస్తూ ముందుకు సాగాలని
ఎట్లున్న ఫోటో మంచిగా వస్తుంది తప్ప.
వివిధ మండలాల నుంచి వచ్చేసినటువంటి అధ్యక్ష కార్యదర్శులందరూ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లతో వీరిని అభినందించి ముందుకు.
సెక్రటరీ అబ్బాయి గారిని కూడా పిలుస్తున్నాం. నాగరాజు సెక్రటరీ శ్యామల మేడంతోనే.
నువ్వు ఎట్లున్న ఫోటో మంచిగా వస్తావు అట్లా తప్ప.
అందరూ ఒకసారి నిలబడండి. ఈసీ మెంబర్స్ అందరూ నిలబడండి ఒకసారి.
అదేవిధంగా ఈసీ మెంబర్లుగా ఎన్నికైనటువంటి విజయ్ మోరే గారిని, అదేవిధంగా రాజేశ్వర్ గారిని, ఏ శివకృష్ణ గారిని, ఎం నరేష్ గారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
మీరందరితో ఒక ఫోటో ఇస్తే బాగుంటుంది. సో దయచేసి మీరందరూ మీ బాడీ మెంబర్స్ అందరూ ఉంటే ఇది ప్రెస్ చేయొచ్చు. మీరు కూర్చున్నా వెనకాల కూర్చుంటారు, రెండు మూడు చైర్లు వెనకాల కూర్చుంటారు వాళ్ళు, బాడీ మెంబర్స్ అందరూ.
అందరు రండి, అందరు నిలబడి
మీరు ముగ్గురు కూర్చోండి అన్నా, కాదు మీరు ముగ్గురు వెనకాల కూర్చోండి, తీసుకోండి సార్.
నిలబడతారా?
ఇక్కడ కంగ్రాచులేషన్స్,
అందరూ ఉన్నారు కదా,
అందరు వచ్చిరన్నా.
అందరూ ఒక్కొక్కరు అందరూ
ఇంకెవరున్నారు?
ఈసీ మెంబర్లు ఉన్నారు అందరూ.
EC members.
కళాశాలలో నుంచి ఇంటర్, డిగ్రీ, అన్న యూనివర్సిటీ అన్నీ కూడా body building, weight lifting, power lifting ఈ మూడింట్లోనూ నేను జాతీయ స్థాయికి ప్రాతినిధ్యం వహించడం జరిగింది. అసలు వెయిట్ లిఫ్టింగ్ సంఘం 3 దశాబ్దాల పాటు నేనే కార్యదర్శిగా కొనసాగించడం జరిగింది. రాష్ట్ర స్థాయి పోటీలు కూడా నా ఆధ్వర్యంలో 3 సార్లు ఇక్కడ నిర్వహించడం జరిగింది. మరోసారి మా ఈ వెయిట్ లిఫ్టింగ్ సందర్భం అయినా కానీ చెప్పడానికి ఏకైక కారణం వెయిట్ లిఫ్టింగ్తో నేను కొన్ని విషయాలతో ఫెడపైపోయి వెయిట్ లిఫ్టింగ్ కొద్దిగా దూరమైనాను. కానీ నాకు ఈ అసోసియేషన్ ఏర్పాటు చేయడానికి మన ఇద్దరు కారణం. ఒకటి జిల్లాలో బొబ్బిలి నరసయ్య గారు అయితే, మరి నాకు వెన్నుదట్టి నిలిచిన మా రాష్ట్ర సంఘం జనరల్ సెక్రటరీ అబ్జర్వర్ హనుమంతరాజ్ అన్న, అసలు ఇద్దరే నాకు ఈ వెయిట్ లిఫ్టింగ్ మళ్ళీ పునరుద్ధరించమని కోరడం జరిగింది. నేను అసలు రాననుకున్నాను, కానీ ఇద్దరు బొబ్బిలి నరసయ్య, హనుమంతరాజ్ అన్న మీ ఇద్దరి ప్రోత్సాహంతో ఈరోజు ఈ వెయిట్ లిఫ్టింగ్ అసోసియేషన్ నూతన కార్యక్రమం ఏర్పాటు చేసినాం. మీ ఇద్దరి అంచనాలకు తగ్గట్టుగానే జిల్లాలో వెయిట్ లిఫ్టింగ్ను మా నూతన అధ్యక్షులు శ్రీ గాండలింగం గారి ప్రోద్బలంతో, బలరాం గారి, ఎండల స్వప్న, మా టీం అంతా, శ్యామల, మొత్తం టీం అందరికీ కూడా మరోసారి నా తరఫున అభినందనలు తెలుపుతూ మీ అందరి సహాయ సహకారాలతో జిల్లాలో వెయిట్ లిఫ్టింగ్ను పునర్వైభవం తీసుకొద్దాం, దీన్ని పరుగులు పెట్టిద్దామని మీ అందరి తరఫున అందరికీ మాటిస్తున్నాను. Thank you.
వెయిట్ లిఫ్టింగ్ అసోసియేషన్ నాకు ప్రోద్బలం. అంటే వాళ్ళు చాలా మంది ఇక్కడ నుంచి వెళ్ళి చాలా ప్రయత్నాలు చేసిండ్రు, అక్కడ చాలా గ్రూపులు కూడా వెళ్ళిండ్రు. కానీ మా ప్రెసిడెంట్ రాష్ట్ర అధ్యక్షురాలు శృతి మేడం ఖచ్చితంగా ఒక క్రీడాకారుడికి అందిద్దాం అని హనుమంతరాజు గారితో చర్చ జరిపి చివరి నిమిషంలో, అంటే చాలా మంది ప్రయత్నం చేసినప్పటికీ కానీ మేడం మరియు మా సెక్రటరీ నాయుడు గారు వారు అందరూ నిర్ణయించి వారి ప్రతినిధిగా హనుమంతరాజుని ఇక్కడ పంపించి ఈ ఎన్నికలను పూర్తి చేసినందుకు మా జిల్లా వెయిట్ లిఫ్టింగ్ సంఘం తరఫున రాష్ట్ర సంఘం శృతి మేడం గారికి, నాయుడు గారికి, మరి మిగతా సభ్యులందరికీ, వాడ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ చేస్తుంది. Thank you.
రవణ ఆ లింగమన్నని పెట్టుకున్నాడంటే కారణం కూడా ఉంది. అతను ఉన్నాడంటే నిజామాబాద్లో అన్ని అసోసియేషన్లకు మించి 10 అడుగుల ముందున మీ వెయిట్ లిఫ్టింగ్ అసోసియేషన్ ఉంటుందని చెప్పేసి అన్నగారు ఏంటో నాకు పర్సనల్గా తెలుసు కాబట్టి నేను మీకు వాగ్దానం చేస్తున్నా సార్. రాబోయే కాలంలో లింగమన్న.
వెయిట్ లిఫ్టింగ్ అసోసియేషన్ నిజామాబాద్ జిల్లా సర్వసభ్య సమావేశానికి విచ్చేసినటువంటి అడా కమిటీ సభ్యులు మరి సుధాకర్ గారికి, హనుమంతరాజు గారికి, గంగాధర్ గారికి, వినోద్ గారికి మరియు ఒలింపిక్ జిల్లా అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి మరి బొబ్బిలి నరసన్న గారికి మరియు మన PTPD association president Nanchari Srinivas గారికి, మరి నా బాడీలో ఎలక్ట్ అయినటువంటి మా రవణ అబ్బాపూర్ రవణ గారికి, నా చిన్ననాటి స్నేహితుడు నాతో పాటు కోశాధికారిగా నియమింపబడ్డాడు నాగరాజు గారికి, మరియు మా అన్న నాకు వెన్నంటే ఉండి నిజంగా కూడా నాకు అన్ని రకాలుగా సహకరిస్తున్నటువంటి మరి భట్టు బలరామన్న గారికి, మరియు ఈ సమావేశానికి విచ్చేసినటువంటి వివిధ మండలాల అధ్యక్ష కార్యదర్శులు మరియు సోదరిమణులు, నా మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నా యొక్క పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఇష్టంతో చేసే పని ఎంత కష్టమైనప్పటికీ ఖచ్చితంగా ఇష్టం ఉన్నది నెంబర్ వన్లో ఈజీగా నిలబెట్టచ్చు. ఆ రకంగా నేనైతే నిజంగా పలు పదవులలో చేసిన ప్రతి ఒక్కదాన్ని కూడా నేను నిలబెట్టిన, మరి ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఎటువంటి కాంట్రవర్సీ లేకుండా మంచిగా కోఆర్డినేట్ చేస్తూ మరి ఏదైతే కమిటీ నా పైన ఆశలు ఉంచి మరి బొబ్బిలి నరసన్న గారు మరి ఇక్కడ దాకా తీసుకొచ్చారు. వారితో పాటు మా కిషన్ అన్న గారి ప్రోద్బలం ఎంతో ఉంది. మరి వారి ఆశలకు ఆశయాలకు అనుకూలంగా ఖచ్చితంగా సీనన్న గారు చెప్పినట్టుగా నిజామాబాద్ జిల్లాని రాష్ట్ర స్థాయిలో మనం నిలబెట్టే విధంగా ఎటువంటి అవసరాలు ఉన్నప్పటికీ అవన్నీ ఫుల్ఫిల్ చేస్తూ కోఆర్డినేట్ చేస్తూ ఖచ్చితంగా వెయిట్ లిఫ్ట్లో నిజామాబాద్ జిల్లాని నంబర్ 1లో ఉంచుతా అని చెప్పేసి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మరి ఈ అవకాశం ఇచ్చిన గౌరవనీయులు మా బొబ్బిలి నరసన్న గారికి మరొకసారి మరియు కిషన్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సెక్రటరీ బొబ్బిలి నరసయ్య గారికి, అదేవిధంగా పీటీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నాంచర్ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా వివిధ మండలాల నుంచి విచ్చేసిన అధ్యక్ష కార్యదర్శులందరికీ పేరు పేరున జిల్లా వెయిట్ లిఫ్టింగ్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్న ప్రకటిస్తున్నాను సార్. దీని తర్వాత మనమందరము
మొత్తం పూర్తి స్థాయి విస్తరిస్తాం అనేది భావించవద్దు. సమయం బాగా తక్కువ కనుక మాకు మిగతా వైస్ ప్రెసిడెంట్లు, ప్యాటర్న్స్, అసోసియేట్ ప్రెసిడెంట్స్, మళ్ళీ ఇంకా కార్యవర్గ
వెయిట్ లిఫ్టింగ్ అసోసియేషన్ అధ్యక్షులుగా, వెయిట్ లిఫ్టింగ్ జిల్లా అధ్యక్షులుగా మరి ఎన్నుకున్న మరి బొబ్బిలి నరసన్న గారికి మరి రాష్ట్ర అడక్ కమిటీ సభ్యులందరూ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దీంట్లో
ఖచ్చితంగా రానున్న కాలంలో మన వెయిట్ లిఫ్టింగ్లో నిజామాబాద్ జిల్లాను రాష్ట్ర స్థాయిలో మరి దేశ స్థాయిలో నిలబడే విధంగా తప్పకుండా నిలబెడతామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. మరి మా యొక్క పీటీల సహాయ సహకారాలతోటి, మా బాడీ యొక్క సహాయ సహకారాలతోటి ఖచ్చితంగా నిలబెడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
వెయిట్ లిఫ్టింగ్ అసోసియేషన్ని ఎన్నుకున్న మన తెలంగాణకి వెళ్ళి హైదరాబాద్కి వెళ్ళి ఇచ్చేసిన మా అబ్జర్వర్ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే ఇక్కడ బొబ్బిలి నరసయ్య గారు, రవి గారు, వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. కుంటుపడిన ఈ వెయిట్ లిఫ్టింగ్ను త్వరలో నిజామాబాద్లో అగ్రస్థానంలో నిలిచి ఇక్కడ దాంట్లో లేని సామాన్యాన్ని తీసుకొచ్చి దీని అగ్రస్థానంలో నిలిచి మా టీం అంతా, వెయిట్ లిఫ్టింగ్ టీం అంతా కలిసి త్వరలోనే ఇక్కడ ఒక నిర్వహిస్తాము. ఒక
పోటీలు రాష్ట్ర స్థాయి.
పోటీలు, రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించి అగ్రస్థానంలో నిజామాబాద్లో వెయిట్ లిఫ్టింగ్ నిలిపిస్తామని చెప్పి నన్ను ఉపాధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు నేను రాష్ట్ర స్థాయి నాయకులకు మరియు జిల్లా స్థాయి నాయకులకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
చాలా ఇంతకుముందు ఉన్న అసోసియేషన్ చాలా కుంటుపడినది. పిల్లల్ని పైకి తీసుకురాకపోవడము, కాంపిటీషన్ నిర్వహించకపోవడము జరుగుతున్నది. ఇప్పుడు వచ్చిన కొత్త అసోసియేషన్ ఉన్నవారు స్టేట్లో వాళ్ళే హెల్పింగ్, మన పిల్లలకి హెల్ప్ చేస్తున్నారు, మంచి ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి ఆ విధంగానే మనం మన నిజామాబాద్ జిల్లాలో కూడా మన బొబ్బిలి నరసన్న గారి ఆధ్వర్యంలో మనం ఒక కమిటీ, కొత్త కమిటీ, నూతన కమిటీ ఏర్పాటు చేసుకుని జరిగింది. ఈ యొక్క కొత్త కమిటీ చాలా ఉత్సాహంగా అందరూ ముందుకొచ్చారు. ఈ మండల స్థాయిలో ఉన్న ఫిజికల్ డైరెక్టర్స్, పీటీస్ అందరూ వచ్చి ముందుకొచ్చి చాలా ఎంకరేజ్మెంట్గా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క అసోసియేషన్ ముందు ముందు మంచిగా నిజామాబాద్ జిల్లాలో ఒక స్టేట్ కాంపిటీషన్ నిర్వహించి అందరినీ మనల్ని పొందాలని మా యొక్క ఆశ.
Thank you sir. క్రీడా సంఘాల పరిస్థితి అధ్వానంగా ఉంది, మరీ అధ్వానంగా ఉన్నది. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళ సొంత క్రీడా సంఘాలు నిర్మించుకొని వాళ్ళ వ్యక్తిగత పనుల కోసం ఉపయోగించుకొని డబ్బులు వసూలు చేసుకోవడము, సొంత ఖర్చులు వాడుకోవడము, పిల్లలకు అభివృద్ధి చేయకపోవడము, అలాంటి సంస్థలు ఇక్కడ వెలిసినాయి. కాబట్టి ఈ రోజున ఆటోమేటిక్గా ఆ సంస్థ తొలగించబడింది. కొత్త బొబ్బిలి నరసన్న గారి ఆధ్వర్యంలో ఒక ఒలింపిక్ కమిటీ ఆధ్వర్యంలో మన కొత్త వర్గం నిర్వహించుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కొత్త అసోసియేషన్ మంచి ముందు ముందు రాష్ట్ర స్థాయిలో, నేషనల్స్లో, అన్నింటిలో జాతీయ స్థాయి వరకు మంచి విద్యార్థులు తీర్చిదిద్ది మెడల్స్ సంపాదించాలని మేము మా యొక్క ఆశ. నేను ఆల్రెడీ ఎం సుధాకర్, State committee EC member, ఇవాళ అబ్జర్వర్గా నేను చైర్మన్గా వచ్చాను. కాబట్టి ఈ యొక్క అబ్జర్వేషన్లో మా యొక్క అబ్జర్వేషన్లో ఈ యొక్క ఎలక్షన్ జరిగినాయి. చాలా సంతోషదాయకంగా ఉన్నది.
రండి
నర్సన్న నిలబడు.
దా ప్రశాంత్, ఒక్క నిమిషం రా, కొట్టేసాడు ఫోటో.
టీడీపీ
బడ్జెట్ చూడు.
రమేష్.
ప్రెసిడెంట్ సెక్రటరీకే ఎంతమంది ప్రజెంట్ చేశారు.
వడకర్తి
కరెక్టే, మీ ప్రశాంత్ అనేది కూడా కొత్త పాట వచ్చినట్టు మేము.
కొత్తవాడి మెంబర్స్కు కంగ్రాచులేషన్.
Thank you.